Hi friends, welcome to our channel. ఈరోజు చూసారా, హార్వెస్ట్ చేశాను. చాలా అంటే చాలా ఎక్కువగా పువ్వులు అండ్ మొగ్గలు కూడా వచ్చాయండి. ఆ మల్లె మొగ్గలు చూసారా, చాలా ఎక్కువగా వచ్చాయి. ఇవి నాగజెముడు పువ్వులు కూడా చాలా ఎక్కువగా వచ్చాయండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇంకా మీకు టిప్స్ అయితే చెప్పడానికి అయితే వచ్చానండి. మనకి ఇప్పుడు మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్ మనకి ఎక్కువగా దొరుకుతాయి. వాటిని మనం మ్యాంగోస్ తినేసి ఆ టెంకులను తొక్కలు పడేస్తాం కదండి. ఆ తొక్కలతో ఆ టెంకులతో ఇప్పుడు మనం మొక్కలకి ఒక బెస్ట్ ఫర్టిలైజర్ చేసిస్తున్నామండి. ఎందుకంటే అందులో చాలా rich iron and vitamin C, vitamin A, ఇంకా అందులో చాలా బెనిఫిట్స్ ఉండడం వల్ల మనకి చాలా మంచిది కదండి. అది మొక్కలకి ఇస్తే అవి గ్రోతింగ్ ఉంటుంది. మనం ప్రత్యేకంగా కొనేసి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, మనం వేస్ట్నే కదా మనం ఇస్తున్నాము. సో నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ లైక్ చేయండి మీరు. సో ఆ విధంగా లైక్ చేసిన తర్వాత అక్కడ సబ్స్క్రైబ్ అని బటన్ ఉంటుంది కదా, దాన్ని టచ్ చేసి అక్కడ ఆల్ అనే నోటిఫికేషన్ దగ్గర మీరు టచ్ చేస్తే నేను ఏ వీడియో మీకు పెట్టినా నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఇగోండి, ఇప్పుడైతే నేను ఫర్టిలైజర్ని అయితే మనం తయారు చేయడం స్టార్ట్ చేసేస్తున్నాము. దానికోసం మనం కొంచెం పీల్స్ అండ్ టెంకులు, కొంచెం బెల్లం, 1 లీటర్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. అండ్ ఆ బెల్లం అయితే ఫర్మెంటేషన్ అవ్వడం కోసం అందులో కూడా కొంచెం ఐరన్ ఉంటుందండి, మొక్కలకి చాలా మంచిది, అందుకనేసి అని ఇస్తున్నాను. అండ్ ఈ తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కలు ఆ టెంకులు ఇప్పుడు ఫస్ట్ అయితే మనం వాటర్లో ఈ బెల్లం అనేది కొంచెం బాగా మెత్తగా చేసుకొని కరిగేటట్టు చూసుకోవాలి. ఇగోండి, లీటర్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను నేనైతే, మామూలు వాటర్ ఏమి. అందులో ఇప్పుడు బెల్లంని వేసుకొని కొంచెం బాగా కరగపెట్టుకుందామండి. ఎందుకంటే అవి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకు మనం కొంచెం కరిగిపెట్టుకోవాలి. నేను ఇలానే ఆర్గానిక్గానే చేస్తానండి ఫర్టిలైజర్స్ ఏవైనా కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోస్ అన్నిటినీ ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. ఇంకా టెంకులు అంటారా, అలాగా మొత్తం వేసేయకుండా దానికి ఇగోండి కొంచెం కొంచెం అలా ఉంటుంది కదా, దాన్ని మనం ఇలాగా తీసేసుకోవాలి. సపరేట్ చేసుకొని మొత్తం అందులో కరిగి పెట్టుకొని ఆ టెంకు మొత్తం టెంకుని మాత్రం పడేసేయాలండి. మేమైతే ఇక్కడ టెంకులనే అంటాము. ఇలా బాగా సపరేట్ చేసుకున్న తర్వాత ఆ తొక్కల్ని కూడా ఇందులో వేసుకుని రావాలండి. మీరు ఆర్గానిక్గా పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే కంపల్సరీగా నా ఛానల్ని ఫాలో చేసి నా వీడియోస్ని కూడా మీరు చూసి మీరు కూడా మీ మొక్కల్ని చక్కగా పెంచుకోండి. ఇంకా తొక్కల్ని కూడా అందులో ఫుల్గా వేసేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు కలర్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో. దీన్ని ఇప్పుడు మనం ఒక 2 డేస్ అలా సోక్ చేసుకోవాలండి. అంటే ఫర్మెంటేషన్ అయ్యి చక్కగా ఫర్టిలైజర్ అనేది చక్కగా ఫర్మెంటేషన్ అవుతుంది కాబట్టి ఒకసారి నీళ్ళలో పెట్టుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఫర్మెంటేషన్ అనేది అయింది. అండ్ ఇంకా ఇక్కడ కిచెన్ వేస్ట్ అయితే ఉందండి. కిచెన్ వేస్ట్ని అయితే నేను తెచ్చుకున్నాను మొక్కలకి వేసేద్దామని. చూసారా ఫర్మెంటేషన్ చక్కగా అయింది. ఇగోండి eggshells, lemon peels, onion, ఈ లెమన్ పీల్స్ పడేయకుండా ఇవన్నీ పడేయకుండా ఇగోండి రోజ్ ప్లాంట్కి అయితే ఇక్కడ వేసేస్తున్నాను. నేను మార్నింగ్ అండి ఫర్టిలైజర్ అనేది మొక్కలకి ఇస్తున్నాను. దీన్ని ఇప్పుడు మనం డైల్యూషన్ అనేది చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకుందాము. చూసారా అక్కడ నురగ అనేది ఎంత చక్కగా వాటర్ బుడగలు బుడగలుగా వస్తుంది. సో ఫర్మెంటేషన్ చక్కగా అయ్యి బ్యాక్టీరియా అనేది చక్కగా ఫామ్ అయ్యింది. నేను 1:5 రేషియోలో వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. 1:5 రేషియోలో తీసుకుంటున్నాం కాబట్టి చక్కగా వాటర్ ఈ ఫర్టిలైజర్ అనేది మొక్కకి చక్కగా అందుతుంది. అండ్ ఆ పీల్స్ని కూడా నేను అందులోనే వేసేసానండి. ఇవి ఏ మొక్కలు అనుకుంటున్నారా? ఇవైతే ఇది బ్రింగ్రాజ్ అండి. ఇది మనం హోమ్ మేడ్గా ఆయిల్లో కానీ లేదా ఏదైనా హెయిర్ మాస్క్లో కానీ, నెక్స్ట్ షాంపూస్ చేసుకుంటున్నాం కదా ఇప్పుడు, అందులో వేసుకుంటే చక్కగా హెయిర్కి మంచిదండి. కొంచెం పువ్వులు ఉంటే కూడా తీసేసుకున్నాను పూజ కోసం. ఇప్పుడైతే వాటరింగ్ అనేది అన్ని మొక్కలకి చేసేసుకుంటున్నానండి. మనం ఏ ప్లాంట్స్కైనా వేసుకోవచ్చు. నేను అక్కడ పుదీనా కాడలు కూడా వేసుకున్నాను, మెంతి కూర వేసుకున్నాను, మెంతులు వేసాను. వాటికి కొంచెం వాటర్ అయితే స్ప్రే వేస్తున్నాను. చూసారా కొంచెం చిగురు చిగురు పుదీనా అనేది చిగురు వచ్చింది. అండ్ ఇంకా ఇగోండి నాగజెముడు అంటారు, ఇవి ఈ మొక్కకు కూడా వేసుకుంటున్నాను. ఇవి చాలా ఎక్కువగా పువ్వులు వస్తాయండి. చాలా ఎక్కువైతే వస్తాయి. దేవుడికి చాలా మంచిది, అదే దేవుడికి ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఇది కిచెన్ వేస్ట్ నుండి చూసారా నేను ఇలా వేసేస్తాను. కిచెన్ వేస్ట్ మనం ఇలా వేయడం వల్ల అది కంపోస్ట్గా అయ్యి ఇలా మొక్కలకి చాలా మంచిదండి. బాగా ఈ విధంగా చిగురొచ్చి మొగ్గలు కూడా పువ్వులు ఎక్కువగా వస్తాయండి. కూరగాయలైనా ఏమైనా మన కిచెన్ వేస్ట్ని పాడేయకుండా ఇలా వేసుకుంటే చాలా మంచిది. అన్ని మొక్కలకి వేసుకోవచ్చు. చామంతిలు, మల్లె మొక్కలు, గులాబీ మొక్కలు, మందారం, అన్ని పూల మొక్కలు, వెజిటేబుల్స్కి అన్నిటికీ వేసుకోవచ్చు అండి.
నేను ఇక్కడ నైట్ అయితే వర్షం పడిందండి, అందుకైతే నేను వెజిటేబుల్స్కి అయితే మూత పెట్టేసి ఉంచాను. ఇప్పుడు తీసాను చూసారా. ఈ వెజిటేబుల్స్ అంటే ఇది ఆకుకూరలు అండి. ఇవి చిన్న చిన్న మొక్కలు కదా, ఆ వర్షానికి పాడైపోయి పడిపోతాయండి, అందుకే మూత పెట్టేసి ఉంచాను. ఇగోండి, ఇది తోటకూర, అది పాలకూర అండి. ఈ విత్తనాలు వేయటం అనేది ఫుల్ వీడియో ఉంది, ఛానల్లో ఉంది, వెళ్ళి కంపల్సరీగా చూడండి. దీన్ని ఇప్పుడైతే చాలా పెద్దగా అయిపోయాయండి. దీని హార్వెస్టింగ్ కూడా మీకు వీడియో పెడతాను. ఇలాగే అన్నీ ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి, అందుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ చాలా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. మన గార్డెన్ కూడా చాలా పెద్దది. ఇందులో అన్ని రకాల పూల మొక్కలు, ఆకుకూరల మొక్కలు, కూరగాయల మొక్కలు చాలా ఉన్నాయండి. ఇగోండి, అది తోటకూర చూసారా ఎంత చక్కగా పెరిగిందో. వీటికి కూడా మన వాటర్ని మనం కొంచెం పై పైన ఇలా వేసుకుందామండి. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇలా ఇంట్లోనే మన ఆకుకూరలు ఆర్గానిక్గా పెంచుకుంటే మనకి కామన్గా ఆకుకూరలు తింటే మనకి చాలా మంచిది. బయట అయితే కెమికల్స్ అవి వేసేస్తారు కదండి, అవి చక్కగా గ్రోత్ అవ్వడం కోసం. మనం ఏది కూడా ఇలాగ కిచెన్లో ఉండే వేస్ట్తో మనం ఇలాగ కూరగాయలకి మనం ఇలాగ వాటరింగ్ ఇలాగ ఫర్టిలైజర్స్ ఇస్తే అవి చక్కగా పెరుగుతాయి. అవి చాలా మంచిదండి మనకి. అవి బెండకాయ మొక్కలండి, చూసారే ఎంత చక్కగా వచ్చాయో. ఇలాగ అన్ని వెజిటేబుల్స్ కూడా వేస్తాము అండ్ చక్కగా మన ఆర్గానిక్గానే పెంచుకుంటున్నామండి, ఏవి కెమికల్స్ వేయకుండా. సో మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందండి. సో చూసారా, ఫైనలీ మీకు పెరిగిపోయాయి అన్నాను కదా, చూసారా ఎంత చక్కగా పెరిగాయో మొక్కలన్నీను. ఆకుకూరలన్నీ చక్కగా పెరిగాయి. తోటకూర అయితే బాగా పెరిగిపోయింది, హార్వెస్ట్ చేయాలి. చూసారా ఎంత గుబురుగా చక్కగా వస్తున్నాయో. ఏమీ వేయట్లేదండి, ఓన్లీ నేను మొక్కలకి ఏం వాటర్ వేస్తానో వీటికి అదే వేస్తున్నాను. సన్లైట్ కొంచెం ఎక్కువగా తగిలితే చాలు, మనం ఇంకేమీ వేయక్కర్లేదు, చక్కగా ఉంటాయి. అండ్ ఈ మొక్కకు చూసారా ఎన్ని మొగ్గలు వచ్చాయో, చాలా ఎక్కువ మొగ్గలు అయితే వచ్చాయండి. ఒక 10 అలా మొగ్గలు వచ్చాయండి. చాలా అయితే చాలా బాగా వస్తున్నాయి పువ్వులు అయితే, ఎంత చక్కగా పెరుగుతున్నాయో. అండ్ మనం వేసిన ఫర్టిలైజర్స్ బట్టి మొక్కలైతే అంత దీనిగా పెరుగుతాయండి. మీరు ఎలాగ పెంచుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. అండ్ ఇగోండి, ఈ బెండకాయ మొక్కలు ఉన్నాయి కదా, దానికి స్టార్టింగ్లో కూడా ఇలాగా కంపోస్ట్ లాగా కిచెన్ వేస్ట్ ఉంటే వేసేసానండి. వాటికి కొంచెం ఫుడ్ లాగా గ్రోత్ అనేది ఉండాలి కాబట్టి బలం కోసం ఇలాగా కిచెన్ వేస్ట్ని వేసాను. చూసారే చక్కగా ఎంత చిగురులాగా వస్తున్నాయో. అలా వేస్తే మట్టి బలంతో సహా మనకి కిచెన్ వేస్ట్తో ఉండే బలం కూడా వాటికి అంది చక్కగా పెరుగుతాయండి.
అండ్ మెంతులు నీళ్ళైతే నానేసానండి వాటర్ కోసం మెంతుల్ని. సో ఆ మెంతులు ఉన్నాయి కదా, అవి పడేయకుండా ఇగోండి ఆల్రెడీ మనం మెంతులు వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం మెంతులు వేసుకుంటున్నానండి. మెంతికూర వస్తే చక్కగా పప్పులో వేసుకొని వండుకుంటే అది చాలా హెల్దీ. మెంతికూర కూడా మనకి చక్కగా మీ గార్డెన్ లేకపోయినా ఒక చిన్న పాట్లోని మనం మెంతులు వేసుకుంటే చాలండి. ఇగో ఫైనల్లీ ఇన్ని పువ్వులు వచ్చాయి. Thank you for watching. Please like, share, subscribe. Bye bye.